నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
Party మన లీడర్ పార్టీ అది అంటే నిజాయితీగా ఉండాలి. అంటే పాలిటిక్స్ లో చెప్తారు కొంతమంది, అట్లా ఉంటే కష్టము, రాజకీయంగా ఎదుర్కోవాలా, చంద్రబాబు ఇట్లా చేస్తాడు అది చేస్తాడు. నో, ఇన్ని అయిన తర్వాత ఈవెన్ వన్ మంత్ కిందట కూడా నాకు జగనన్న మళ్ళీ ఎందుకో ఒక టాపిక్లో ఆయన మళ్ళీ చెప్పాడు, సాంబడు ఒకటి గుర్తుపెట్టుకో, రాజకీయాల్లో ఎంపతి చాలా ఇంపార్టెంట్. నీ దగ్గరికి ఎవరు ఒక పని మీద ఒక పేపర్ పట్టుకుని వస్తే నువ్వు ఫస్ట్ వాడి ప్లేస్లో ఉండి ఊహించుకో. నీకే ఆ సమస్య ఉండి ఒక లీడర్ దగ్గరికి పోతే what you expect from that leader అనుకొని నువ్వు అతనికి సమాధానం చెప్పు. నీకు వీలైనంత వరకు సాయం చేయడానికి ప్రయత్నం చేయి. నువ్వు ఫోన్ చేస్తావా, లేదా ఏదన్నా డబ్బు సాయం చేస్తావా, మాట సాయం చేస్తావా, నీకు ఏది చేతనైతే అది చెయ్యి. ఎట్టి పరిస్థితుల్లో అబద్ధం చెప్పకు, వచ్చిన వాడితో అబద్ధం చెప్పకు, నిజం మాట్లాడు. ఇది కూడా చెప్పాడు. ఇవన్నీ చేయకపోయినా మనం ఎమ్మెల్యేలు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, కానీ ఒక ఇరవై ఇరవై ఏళ్ళ తర్వాత మన కెరీర్ వెనక్కి తీసుకుంటే మనకి అంత అనిపించదు, మనం ఇట్లా చేసామా, ఇట్లా చేయకుండా ఉండాల్సింది కదా, ఎందుకు ఇట్లా చేసామా అనిపిస్తుంది. సో నెవర్ అంటే నేనేం చెప్తున్నా అంటే, అఫ్ కోర్స్ మనం ఓడిపోయాం. రెండు వేల పంతొమ్మిదికి ఇరవై నాలుగుకి తేడా పది పర్సెంట్ ఓట్లు మనకు తగ్గాయి. ఈ పది పర్సెంట్ అంటే అప్పుడు దాదాపు నలభై ఐదు పర్సెంట్ వస్తే మొన్న ముప్పై ముప్పై ఐదు percent, thirty five point seven something ఏదో వచ్చింది. Yeah, so around ten percent. ఈ టెన్ పర్సెంట్ అంటే మిగతా ముప్పై ఐదు పర్సెంట్ మనకు ఓట్లు వేశారు. ఇంకో టెన్ పర్సెంట్ సి మనకు అంటే అబోవ్ మిడిల్ క్లాస్ పీపుల్కి మనకు అనిపించదు, కానీ పల్లెటూర్లలో కష్టపడి పనిచేసే వాళ్ళకి కావచ్చు, మరీ ముఖ్యంగా మహిళలకు, పాపం ఇంట్లో అన్నీ చేసే మహిళలకు కావచ్చు, అట్లాగే ముసలి వాళ్ళకి కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఏంటంటే ఒక ఆశ ఉంటుంది, ఏమోలే ఇతను వస్తే ఇవన్నీ చేస్తాడేమో అనే ఆశ. అందులో కూడా ఎందుకు ఆ ఆశ ఎందుకు కల్పించామంటే దానికి కారణం కూడా మళ్ళీ మనమే. ఐదు సంవత్సరాలు చెప్పినవన్నీ, ఇందాక చెప్పినట్టుగా మేనిఫెస్టోలో చెప్పినవన్నీ కూడా, ఎలక్షన్ ప్రామిసెస్ అన్నీ కూడా In spite of all difficulties, అంటే కోవిడ్ వచ్చినా, ఎకనామిక్ క్రైసిస్ వచ్చినా, ఎప్పుడు కూడా జగనన్న రీజన్స్ చెప్పలేదు. ఆ రీజన్ చెప్పి ఒక వన్ ఇయర్ టైం తీసుకుంటా అనలేదు, లేదా వన్ ఇయర్ ఎగ్గొడతా అనలేదు. దేనికి ఎక్స్క్యూజెస్ చెప్పకుండా అన్నీ చేశాం కదా. సో వాళ్ళు ఏమనుకున్నారు ప్రజలంతా, సో ఇది గవర్నమెంట్ సిస్టమ్ ఇది, సో అతను కూడా చెప్పాడు కదా జగన్ ఇచ్చినవన్నీ కూడా ఇస్తాను, అదనంగా ఇది ఇస్తానని, సో మినిమం జగన్ ఇచ్చినవి అయితే వస్తాయి కదా, ఇతను వస్తే అడిషనల్గా వస్తాయి కదా అని ఆశతో ఓటేసిన వాళ్ళ వల్లే ఓడిపోయింది. బట్ ఈ రోజు ఇందాక చాలా మంది చెప్పారు, మన ఊర్లో లేకపోతే మనం ఓడిపోయాం కానీ ప్రజల్లో మనకున్న అంటే జగనన్న మీద ఉన్న అభిమానం తగ్గలేదు, ప్రేమ తగ్గలేదు. ఈరోజు అందరూ కూడా బాధపడుతున్నారు, పొరపాటు చేశాం, తెలిసి అతని గురించి తెలిసి మోసం చేస్తాడని తెలిసి ఓటేశాం. జగనన్న లేకపోవడం వల్ల ఈరోజు ఒక సంవత్సర కాలంలో ఏ రకమైన మనకి సాయం అందట్లేదు గవర్నమెంట్ నుంచి అనేది ప్రతి ఒక్కరూ బాధపడుతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా temporary. Okay, let's let's start again. ఏం దీంట్లో ఏం లేదు. బట్ ఓన్లీ థింగ్ is మనము మన లెవెల్లో ఇందాక చెప్పినట్టుగా సంక్షేమం సంక్షేమం అనేది ఎక్కువ వాడడం వల్ల ఈ డెవలప్మెంట్ ఆస్పెక్ట్ మనం చెప్పలేకపోయినాం. నిజం చెప్పాలంటే మీరు అంతా కూడా బాగా ఇక్కడ చదువుకున్న వాళ్ళే, well educated and all all almost techies. ఇక్కడ మీరు నైన్టీన్ ఫార్టీ స్వాతంత్రం వచ్చిన తర్వాత మన రాష్ట్రంలో overall development of the state and good for public ఎప్పుడు జరిగిందనేది మీరు మీరు ఏ ఏ వాడైనా అనాలిసిస్ చేయండి, డెఫినెట్గా నైన్టీన్ ట్వంటీ ఫోర్ మధ్యలోనే అది అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు. You take any ఒక ఆస్పెక్ట్ తీసుకుంటే ప్రతి రంగంలో కూడా రెవల్యూషనరీ చేంజెస్ జగన్ అనే చేయగలిగాడు మన స్టేట్లో, ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు మీరే చూస్తుంటారు, మీరు ఇండియాకి వస్తే ఇందాక ఇక్కడ ఈరోజు చెప్తున్నారు, అంటే ఇక్కడ అంతే, యూఎస్లో అంతేలేండి. అంటే రియల్ ఎస్టేట్ ఫారిన్ కంట్రీస్లో real estate like U S, U K, Australia తీసుకుంటే ఒక బెస్ట్ స్కూల్, గవర్నమెంట్ స్కూల్ ఏదైనా ఒక స్కూల్ ఉంటే అక్కడ రియల్ ఎస్టేట్ బాగుంటుంది అంటారు. ఎందుకు? లోకల్ వాళ్ళకు సీట్ ఇవ్వరు. అట్లాంటిది మన ఊర్లలో ఈరోజు మీరు చూశారు, ఏ రోజైనా గవర్నమెంట్ స్కూల్లో కూర్చోవడానికి ఇంతకంటే బెటర్ చైర్స్ ఉంటాయని మనం ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేసాం మనం ఎప్పుడైనా?
చైర్స్ నేల మీద కూర్చో.
సో ఎడ్యుకేషన్కి, హెల్త్కి మనము పబ్లిక్ అంటే వాళ్ళ ఆ ఇది ఇంక్లూజివ్నెస్, యాక్సెసిబిలిటీ తెస్తే మార్పు వస్తుందని నమ్మాడు కాబట్టే హెల్త్, ఎడ్యుకేషన్లో విపరీతమైన రెవల్యూషనరీ చేంజెస్ చేశాడు. ఫర్ ఎగ్జాంపుల్ హెల్త్లో తీసుకుంటే మీరు వచ్చి ఎంతమంది తెలుసో తెలియదు, ఈరోజు మన ఊర్లో పోతే వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్లు అంటే దాదాపు పదివేల ముప్పై రెండు వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్లు కట్టారు. ఒక్కొక్కటి దాదాపు ముప్పై లక్షల దాకా అవుతుంది. అంటే దాదాపు మూడు వేల కోట్లు దాని మీద పెట్టారు. మళ్ళీ దాంట్లోకి ఈ ఏఎన్ఎంస్ వీళ్ళందరినీ కూడా ఎక్కడ తక్కువ లేకుండా రిక్రూట్ చేశారు. తర్వాత అది ఒక అంటే ప్రివెంటివ్ క్యూర్ లెవెల్. అది నెక్స్ట్ లెవెల్కి వస్తే మండలంలో పిహెచ్సి ఉండేది, ప్రైమరీ హెల్త్ కేర్. పిహెచ్సిలు మండలంలో ఒకటి ఉండేదాన్ని మనం వచ్చిన తర్వాత మండలానికి రెండు పిహెచ్సిలు చేసాం. డాక్టర్ ఒక పిహెచ్.